సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలాన్ని ప్రకటించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పాతూరు వెంకటస్వామిగౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి కోనపురం బాలు యాదవ్, బేగంపేట తాజా మాజీ సర్పంచ్ అనసూయ ప్రతాప్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బొమ్మర శ్రీధర్, కోరంద రవీందర్ రెడ్డి, బాల్తి వెంకటేశం, పాతూరు శ్రీనివాస్ గౌడ్, పోతారం ముత్యాలు, మహమ్మద్ నిజాముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
అక్బర్పేట భూంపల్లి మండలాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వము జీవో నంబర్ 67 ద్వారా సంపూర్ణ మండలంగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు శ్రీమతి దనసరి సీతక్క గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి, జిల్లా మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అలాగే మండలాన్ని సంపూర్ణంగా ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి మా నాయకుడు, ప్రియతమ నేత, దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు అక్బర్పేట భూంపల్లి మండల ప్రజల తరపున, అలాగే కాంగ్రెస్ పార్టీ తరపున తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఈ మండల కేంద్రంలో ఖాళీ తహసీల్దార్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి మిగతా కార్యాలయాలు ఏర్పాటు చేయకుండా 3 సంవత్సరాలు తాత్సారం చేసింది. కానీ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ మండలంలో వ్యవసాయ అధికారిని, అలాగే మండల విద్యాధికారిని ఇప్పుడు మండల ప్రజా పరిషత్ కార్యాలయానికి ఏర్పాటు చేయడం ద్వారా, జీవో నంబర్ 67 ద్వారా ఏర్పాటు చేయడం ద్వారా సంపూర్ణ మండలంగా ప్రకటించినందుకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంపూర్ణ మండలంగా ప్రకటించిందో దానికి అనుగుణంగా మా దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు చెరుకు శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మండలంలో ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి, మండలాన్ని మరింత అభివృద్ధి బాటలో నడుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.